వెనకరా మోసం బాగా. ఏయ్ రాజేష్ వెనకరా, ప్రసాద్ వెనకరా.
కొంచెం వెనక్కి రండి.
అన్నా మీరు కొంచెం వెనక్కన్నా, కొంచెం వెనక్కి. మంచిగా కనబడుతుంది. ఎన్ని బలి బిల్లు పడుతుంది ఒకసారి. వెనక్కి పోమంటే చాలు.
అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
39, 40 ఈ డివిజన్లో నెల్లూరు కార్పొరేషన్కి లో నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీకి 3 లక్షల లీటర్లు ప్రతిరోజు ఇచ్చేటట్టుగా ఎన్టీఆర్ సీజన్ డిజైన్ చేసి 3 మదర్ ప్లాంట్లు, వాటి కింద 60 చిన్న ప్లాంట్లు, అంటే 28 డివిజన్లు ఉంటే 28 డివిజన్లు 60 ప్లాంట్లు, అంటే దాదాపు ప్రతి డివిజన్కి 2 కానీ 3 కానీ ప్లాంట్లు వచ్చే విధంగా చేసి 2,60,00,000 ఖర్చు కూడా పెట్టేశాం. ఆ ఖర్చు పెడితే దాన్ని ఆపేశారు. అంటే దాన్ని ఆపేశారంటే గత ప్రభుత్వం 2,60,00,000ని వృధాగా వదిలేసినట్టే. అది ప్రజల సొమ్ము, అలాంటిది ఆపేశారు. అయితే ఈ ప్రభుత్వ రంగానే మళ్ళీ ఈ 3 మదర్ ప్లాంట్లని 3 లక్షల యాక్చువల్గా చేయాలని ఆదేశించడం, దాని మీద యాక్చువల్గా ఆదాని అనే కంపెనీ వాళ్ళని అప్రోచ్ చేయము, వాళ్ళు యాక్చువల్గా వాటిని చేయటానికి నిర్ణయించుకున్నారు. ఇప్పటి వరకు 60 ప్లాంట్లలో 26 ప్లాంట్లు వర్కింగ్కి వచ్చినాయి. ఇవాళ ఇనాగరేషన్ చేసింది 26వది. ఇది కాకుండా మరొక 5 ప్లాంట్లు కూడా రెడీ అయ్యి ఉన్నాయి. అంటే 31 ప్లాంట్లు రెడీ అయినట్టు. ఇవాళ సాయంకాలం కూడా 13వ డివిజన్లో ఒక ప్లాంట్ ఇనాగరేషన్ చేస్తున్నాం. వీలైనంత తొందరలో ఈ 60 ప్లాంట్లు కంప్లీట్ చేస్తాం. అవసరమైతే మరొక 60 ప్లాంట్లు కూడా పెట్టిస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తాగటానికి చక్కగా నీళ్ళు ఉండాలి. ఈరోజు కొనుక్కోవడం అంటే ఇదే. ఇప్పుడు 20 లీటర్లు 2 రూపాయలకి ఇస్తున్నాం. 20 లీటర్లు 2 రూపాయలకి.
ఇదే బయట కొనుక్కోవాలంటే 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు ఇచ్చిస్తున్నారు. పేదలు, నిరుపేదలు ఉన్నారు, వాళ్ళు ఎవ్వరు ఇబ్బంది పడకూడదు. ప్రతి పేదవాడికి ఇబ్బంది లేకుండా చేయాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం. వారి ఆదేశం ప్రకారం యాక్చువల్లీ చేయడం జరిగింది. ఇదే విధంగా నెల్లూరు సిటీలో తీసుకుంటే మీకు తెలిసిందే, అనేక వర్క్స్ జరుగుతున్నాయి, ఎండ్ టు ఎండ్ రోడ్స్ జరుగుతున్నాయి. 2017 ఫ్లడ్ వచ్చినప్పుడు నెల్లూరు సగం మునిగిపోతే అలాంటి పరిస్థితి ఫ్యూచర్లో రాకూడదని 50 కోట్లతో డ్రైన్స్ వర్క్ జరుగుతున్నాయి. అవి కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. దానికి అందరూ సహకరిస్తున్నారు. దానికి అందరూ ఎక్కడైతే డ్రైన్స్ దగ్గర 1, 2 ప్రహరీ గోడ కొన్ని దగ్గర పోయింది, కొన్ని దగ్గర చిన్న చిన్న ఇబ్బందులు జరిగినాయి. కానీ దానికి సహకరిస్తున్న వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎవరికైనా పూర్తిగా ఇల్లు పోతే ఖచ్చితంగా వాళ్ళకి ఆల్టర్నేటివ్ టిడ్కో హౌస్ కానీ లేదా ఒక స్థలం ఇచ్చి దాంట్లో 2.5 లక్షలు మళ్ళీ ఇవ్వటం జరుగుతుంది. ఆ విధంగా ఈరోజు ఏ పేదవాడు కూడా ఇబ్బంది పడకూడదు. సిటీలో మళ్ళీ ఎటువంటి ఫ్లడ్ వచ్చినా ఇబ్బంది పడకూడదని చేస్తున్నాం. అదేవిధంగా అనేక పార్కులు, 47 పార్కులు టేకప్ చేసాం. దాదాపు 40 పైన ఇనాగ్రేషన్ అయిపోయినాయి. ఇవాళ సాయంకాలం కూడా 13వ డివిజన్లో ఒక పార్క్ని ఇనాగ్రేషన్ చేస్తున్నాం. అదేవిధంగా స్కూల్స్ మీకు అందరికీ తెలుసు, విఆర్ఐ స్కూలు ఏ విధంగా డెవలప్ చేసాం, ఆ విధంగా 15 స్కూల్స్ డెవలప్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో పేదల నిరుపేదలకు మంచి ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళందరూ కూడా ఉన్నత స్థితికి పోతారు. ఆ ఉద్దేశంతోనే టేకప్ చేసాం. అవి కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి ఒక 50 మీటర్ల దూరంలో ఒక school, Mulapeta girls high school, DSR company వాళ్ళు, సుధాకర్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్ యాక్చువల్గా దాన్ని టేకప్ చేశారు. వాళ్ళు కూడా ఎంతో వేగవంతంగా దాన్ని చేస్తున్నారు. ఇప్పుడు ఇది అయిపోతున్న అక్కడికి పోతున్నాం. ఈ విధంగా నెల్లూరు ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో మాట ఇచ్చిన దానికంటే చేస్తాం. దోమలు అనేవి ఉన్నాయి, నేను కూడా ఒప్పుకుంటా. అయితే దోమలు పోవాలంటే పర్మనెంట్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే టేకప్ చేసామో అది జూన్కు పూర్తవుతుంది, జూన్ జూలైకి. అయితే ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి కనెక్షన్ తీసుకోవాలి. ఇంటి నుంచి ఆ యొక్క ఎక్కడైతే మేము డ్రైనేజ్ రోడ్లు వేసామో అక్కడ వరకు మీరు కనెక్షన్ తీసుకోవాలి, అది మీ బాధ్యత. మిగతా మొత్తం కంప్లీట్గా మున్సిపాలిటీ చేస్తుంది. అది చేసి ఏదైతే ఇప్పుడు డ్రైన్స్ కడుతూ దాని మీద కానీ డ్రైన్స్ పైన మళ్ళా రోడ్డు వేస్తున్నాం. ఎక్కడైతే డ్రైన్స్ కడుతున్నామో దానిపైన రోడ్డు వేస్తున్నాం. అంటే ఎక్కడ ఓపెన్ ఉండదు. ఎప్పుడైతే ఓపెన్ ఉండదో భూమి లోపల నీళ్లు పోతాయో అప్పుడు దోమలు ఉండవు. సో దోమలు లేకుండా ఉండటానికి పర్మనెంట్ కావాలంటే ఎక్కడా ఓపెన్ డ్రైన్స్ ఉండకూడదు.
అందుకని మీ ఇంట్లో బాత్రూమ్ నుంచి కానీ, కిచెన్ నుంచి కానీ, టాయిలెట్స్ నుంచి వాటర్ అంతా భూమి లోపల పోవాలని 2014-19లోనే 550 కోట్లతో ప్రాజెక్ట్ తెచ్చాం. 90% అయితే 10% గత ప్రభుత్వం వదిలేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వ రంగాన్ని దాన్ని టేకప్ చేసాం, అది జరుగుతుంది. దాంతో డ్రైన్స్ టేకప్ చేసాం. ఈ రెండు పూర్తి అయితే, ఈ రెండు పూర్తి కావాలంటే మీకు మరొక 6 నెలలు పూర్తి అవుతుంది. డ్రైన్స్ కూడా జరుగుతున్నాయి. ఇవి రెండు పూర్తి అయితే దోమలు అనేవి ఉండవు. నేను దోమలు పర్మనెంట్ సొల్యూషన్ చూస్తున్నాను. టెంపరీగా ఏదో ఏ రోజుకి ఆ రోజు ముందు కొట్టేసి ఆ రోజు దోమలు అనేవి కాకుండా నగరంలో పర్మనెంట్గా దోమలు లేకుండా ఉండటానికి ఏం చేయాలో దాన్ని చేస్తున్నాం. దానికి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.